హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి శరత్ చంద్రకి జ్ఞానోదయం జరిగిందా? తనకి అసలైన వారసురాలు భూమి అని తెలిసిందా? మరి ఎన్నో కలలు కన్న శోభాచంద్ర జీవితంలో అపూర్వ చేసిన అన్యాయం కారణంగా నిండు గర్భిణిగా ఉన్నప్పుడే తనని మరి చంపాలని చూసిన అపూర్వ కారణంగా బిడ్డని ప్రసవించి బ్రతికించుకున్న శోభాచంద్ర ఆత్మ ఘోషిస్తుందా? తన కూతురు ఒక నిరుపేదరాలుగా బ్రతకటం తనకి జీర్ణించుకోలేకపోతుందా? ఖచ్చితంగా ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే తనని చంపారో వాళ్ళకి ఖచ్చితంగా చుక్కలు చూపించాలని మరి తన కూతురైన భూమి రూపంలో మరి తీసుకున్న నిర్ణయం ఏంటి? మరి ఎంతో కలలుగన్న జీవితం అర్ధాంతరంగా కుంగిపోవటంతో ఆత్మ ఎలా ఎలా భూమిలోకి ప్రవేశించి శరత్చంద్రకి తన కూతురు భూమేనని తెలియచేసింది. మరి ఇంత మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. అలాగే అపూర్వకి గట్టిగా బుద్ధి చెప్పాలని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే భూమికి తన తండ్రి దగ్గర ఒక మంచి జీవితాన్ని రావాలి అనుకున్న వాళ్ళు కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు వీళ్ళంతా ఎందుకు ఇట్లా కొట్టుకుంటున్నారు? నాలా ఎందుకు ఆలోచించటం లేదు? భూమిని ఎంతగానో ఇష్టపడుతున్నాను. భూమిని త్వరలోనే ఇంటికి కోడలుగా తీసుకురావాలి. నా మనసులో మాట తనతో చెప్పాను. నీ ఇష్టమే నా ఇష్టం, నీ సంతోషమే నా సంతోషం అంటే భూమి ఏమీ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది. అంటే ఏ సమాధానం చెప్పలేదంటే తనకి ఇష్టం లేదని కూడా అనుకోవచ్చు కదా, ఇష్టమయ్యి అయి ఉండొచ్చు కదా, ఆడపిల్లలు తొందరగా బయటపడలేరు కదా. కానీ భూమిని రోజు రోజుకి భూమి మీద గౌరవం రెట్టింపు అవుతుంది. తన ధైర్యం చూసి, తన మంచితనం చూసి తనంటే ఇష్టం ఎక్కువ అవుతుంది. త్వరలోనే భూమికి I love you చెప్పాలి అని చెప్పేసి అనుకుంటాడు చెర్రీ. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు మరి రెండోసారి శారదకి ఫోన్ చేయటంతో ఫోన్ చేసి, నేను పూర్ణితో మాట్లాడాలి, పూర్ణికి నచ్చ చెప్పాలి, నా తప్పు కాబట్టి పూర్ణికి సారీ చెప్పాలి అని చెప్పేసి ఇవ్వమంటాడు. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? పూర్ణికి మీరంటే పడదు, మీ గాలి కూడా అది తీసుకోలేకపోతుంది. అలాంటి పూర్ణి మీతో మాట్లాడుతుందని ఎలా అనుకుంటున్నారు? మీరు చేసిన పనికి వాళ్ళిద్దరూ మీ మీతో మాట్లాడరండి అని చెప్పేసి అంటుంది. అలా ఎలా తిట్టినా పర్వాలేదు శారద, నేను పడతాను, నా కూతురే కదా, తనకి నేను ద్రోహం చేశాను కాబట్టి తప్పులేదు, ఇవ్వు శారద అనంగానే పూర్ణి గబాల్నే వచ్చి శారద దగ్గర నుంచి ఫోన్ లాక్కుని హలో అనే లోపలే ఇంకా ఏమని బ్రతుకున్నావని, ఎందుకు ఇలా మమ్మల్ని టార్చర్ చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంది. కాదమ్మా, నేను ఏ డబ్బుకైతే ఆశపడి పెళ్లి చేసుకున్నావో ఆ డబ్బు ఐశ్వర్యం అన్నీ నీకు దక్కాయి కదా, కానీ అంతకంటే ముందు ఒక చిన్న పని చేసి ఉండాల్సింది. ఆ పనేంటో తెలుసా? మా ముగ్గురికి కొంచెం విషం ఇస్తే ముగ్గురు చచ్చిపోయేవాళ్ళం. అప్పుడు నీ ఆనందానికి, నీ ఆటలకి, మీ పిల్లలకి ఎవరికి మేము అడ్డొచ్చేవాళ్ళం కాదు కదా. అమ్మా పూర్ణి, అంత పెద్ద పెద్ద మాటలు ఆడొద్దమ్మా, ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చెయ్యనివ్వమ్మా. నిజమే, అలా ఇందు మాట్లాడకూడదు, ఊరుకోండి, ఇందు మాట్లాడకూడదు, అలా అన్నారు, అత్తయ్య ఇలా అనింది, లేకపోతే ఇలా అన్నారని చెప్పేసి సర్దిపుచ్చటం కాదు. మేము ఎంత నరకయాతన పడుతున్నామో ఆ దేవుడికే తెలుసు. నలుగురిలో నన్ను అవమానించింది. నా తండ్రి ఎవరో చెప్పలేని స్థితిలో నేనున్నాను. కానీ దాని అంతటికీ కారణం మీరే కదా. మీకు నిజంగా మా మీద ప్రేమ, జాలి, దయ ఉంటే ఇలా ఫోన్లు చేసి మాట్లాడకుండా కావాలంటే ఇప్పుడైనా సరే పర్వాలేదు, కొంచెం విషం ఇవ్వండి, చచ్చిపోతామని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా దీని అంతటికీ కారణం ఆ ఇందు. ఇందుకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, లేకపోతే ఇదిగో ఇలాగే చెలరేగిపోతూ ఉంటుంది. అసలు వాళ్ళు ఏ పాపం చేశారు, వాళ్ళెందుకు నరకం అనుభవించాలి అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాదు. ఇంకా వెంటనే పూర్ణితో శారద, ఏంటే పూర్ణి అలాగేనా మాట్లాడేది అని చెప్పి అనగానే, మరి ఎలా మాట్లాడాలమ్మా, ఆయనకేమో ఇంటికి రావద్దంటే వస్తూనే ఉంటాడు, ఫోన్ చెయ్యొద్దు అంటే చేస్తూనే ఉంటాడు. కానీ భరించేంత ఓపిక తీరిక నీ అంత మాకు లేదమ్మా. ఎంత భరిద్దామనుకున్నా అందరిలో నవ్వుల పాలు చేస్తూ ఉంటే అవి తీ తీసుకోలేకపోతున్నాను అని చెప్పి ఏడ్చేస్తుంది పూర్ణి. సరేనమ్మా, ఇంకోసారి ఇలా జరగకుండా నేను చూస్తాను. ఏం చేస్తావమ్మా, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడగలవా? లేదే, మనం అంటేనే పురుగుల్లాగా చూస్తారు, హీనంగా చూస్తారు. ఎందుకమ్మా మనకే ఎందుకు ఇలాంటి గతి? అసలు అన్ని విధాలుగా చూసుకుంటే అతనికి నేనే కదా పెద్ద కూతుర్ని, అన్నయ్యే కదా పెద్ద కొడుకు, ఆయన ఇవ్వాల్సిన గౌరవం అన్నీ మనకే కదా దక్కాలి. మరి మన ఇంటికి ఏం జరుగుతుంది? మనమే అతనికి ఏదో రెండోసారి నువ్వు చేసుకున్నట్టు, ఆ ఇంటి కుటుంబానికి ఏదో ద్రోహం చేసినట్టు వాళ్ళు అలా అలా మాట్లాడుతుంటే ఎలా నువ్వు సహించగలుగుతున్నావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది పూర్ణి. ఇంకా దీని అంతటికీ కారణం అంతా కూడా పైవాడే చూసుకుంటాడు పూర్ణి. మనం మన తప్పు లేదని కానీ మన తప్పు ఉందని కానీ ఎలా పడితే అలా మాట్లాడకూడదమ్మా. ఇదే కదా మనం నేర్చుకున్న సంస్కారం. అందుకేనమ్మా అన్ని మాటలు మాట్లాడుతున్నా అక్కడి నుంచి బ్యాగ్ తీసుకుని వచ్చేసానే తప్ప ఇందుని ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఇందు చేసిన పనికి ఇందు శుభలేఖ చించేసి రెండు చెంపలు వాయించి రావాల్సింది. కానీ నేను అలాంటి హీనస్థితి చేయాలనుకోలేదు. తను తప్పు చేస్తే నేను తప్పు చేస్తే ఇంకా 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 గౌరవం ఏముంటుంది? అక్కగా నా గౌరవం నిలబడాలి అంటే అక్కడ తన తండ్రి నా తండ్రి ఒక్కరే కాబట్టి తన పరువు పోయినా నా పరువు పోయినా ఒకటే అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కార్లో భూమి భూమి తర్వాత గగన్ ఇద్దరూ కూడా కారులో కూర్చుని వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు ఒకటే గుర్తు చేసుకుంటుంది భూమి, చాలా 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 హెల్ప్ చేశావు ఈరోజు నక్షత్ర, నువ్వు గగన్కి I love you చెప్పి నాకు సహాయపడ్డావు. ఎందుకంటే ఆయన మనసులో ఏముందో తెలుసుకున్నాను. శరత్చంద్ర గారి కూతురైతే ఆయన జీవితంలో ఇష్టపడరని ముఖం మీదే చెప్పారు. కాబట్టి నేను శరత్చంద్ర గారి కూతుర్నే, మరి నేనంటే ఇష్టపడతారా? ఇష్టపడే సమస్యే లేదు, నన్ను ఇంట్లో కూడా రానివ్వరు. కానీ నా బావవి నువ్వు, నేను దారిలో తెచ్చుకునే పరిస్థితి ఏంటో నీ దగ్గర ఉండే నేనంటే ఏంటో నా మీద ప్రేమ పుట్టేలాగా ఇప్పటి నుంచి ఉన్న భూమి వేరు, ఇక నుంచి ఉన్న భూమి వేరు. ప్రేమతో ఎవరినైనా గెలవచ్చు, పగ ప్రతీకారాలతో ఏమీ సాధించలేం. కాబట్టి మా మా నాన్నగారికి నిన్ను దగ్గరని చేస్తాను, నువ్వంటే ఏంటో నాన్నగారికి ఇష్టాన్ని కలుగజేస్తాను, అలాగే నాన్నగారంటే నీకు గౌరవం పెరిగేలాగా చేస్తాను, ఆ ఇంటి పెద్ద కూతురిగా నీ నా మెడలో తాళి కట్టించుకుంటాను అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా పక్కనే ఉన్న గగన్, ఏయ్ ఏంటి తైతక్క ఏం మాట్లాడుకుంటూ సైలెంట్ అయిపోయావేంటి? ఓహో ఆ నక్షత్ర I love you చెప్తే నేను వద్దన్నానా, ఇప్పుడు దీనికేం చెప్తావు? నేను కూడా I two చెప్పాల్సిందా? నిజంగా త నిజంగా నిజంగానే కరెక్ట్గానే చెప్పానా? తనంటే ఇష్టం లేదని నువ్వే చూసావు కదా, ఆయన ఎలాంటి మనస్తత్వంతో ఉన్నారు అనంగానే భూమి అలా ఎలా అనుకుంటున్నారు, ఆయన కూడా మంచివారే, ఆయనకి ఒక మనసు ఉంటుంది. స్టాప్ it భూమి అనంగానే, ఎందుకు ఎవరినైనా ఎవరి కోసమైనా చెప్పు, కానీ ఆ శరత్చంద్ర గారి కోసం చెప్తే ఒక్క ముక్క కూడా వినాలని లేదు. అదే కదా, మీలో ఆవేశాన్ని తగ్గించుకోండి, కొంచెం ప్రేమతో ఆలోచించండి. ఇలాగే ఇరవై మూడు సంవత్సరాల నుంచి మీ అమ్మగారికి మీ నాన్నని దూరం చేశారు. అయినా ఆ ఇంటి దగ్గర ఉంటున్న ఆ వ్యక్తి ముందుగా మీకు తండ్రి కదా, ఎప్పుడు ఎందుకలా ఆలోచించలేదు అనంగానే ఆ విషయాలేం మాట్లాడకు, ఆ మనిషిని వదిలేసి ఇరవై మూడు సంవత్సరాలైంది, ఇంకా నా వల్ల కాదు, అతని జ్ఞాపకాలు కూడా నేను తీసేయాలనుకుంటున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు కారణంగా చేసుకున్నారో మీకు కారణం చెప్పిన తర్వాత కూడా అలా మాట్లాడడం తప్పు కదా.
అని చెప్పేసి అంటుంది. ఆ మాటకొస్తే ఏ అలా చేస్తేనే మేము బతుకుతామని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ బతుకు మాకు అక్కర్లేదు అని ఆయన ఎందుకు ఆలోచించలేకపోయారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా ఇల్లు వచ్చేస్తుంది. సరే అని చెప్పి భూమి దిగేస్తుంది. గగన్ కూడా దిగి లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే భూమి కూడా వస్తుంది. అమ్మా భూమి, ఏంటమ్మా నువ్వు అసలు మొత్తుగా ఇలా తయారవుతున్నావు, కనీసం చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోతావు, ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఆంటీ సారీ ఆంటీ, కొన్ని విషయాల్లో అప్పటికప్పుడు చెయ్యకపోతే ఈ భూమికి నిద్ర పట్టదు, తర్వాత మళ్ళా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, అందుకనే అలా వెళ్ళిపోయాను. కానీ నేనేంటన్నది ఎలా అన్నది తెలుసుకోవాలి, కానీ ఇంకా తెలిసిందా మరి తెలుసుకున్నావా అని చెప్పి అనగానే కొంచెం తెలిసింది కొంచెం తెలియలేదు, కానీ ఎప్పుడైనా తెలియంగానే నే మీకే ముందు చెప్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా ఫోన్ చూసి ఆలోచిస్తుంది, ఈ నాగుకి ఎప్పుడు స్పృహకు వస్తుందో, నాగు చెప్పిన మాటల ద్వారా నాన్నగారిలో మార్పు వస్తుంది, నాన్నగారు నన్ను కూతురిగా అంగీకరిస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ అపూర్వ ఎలాగైనా సరే భూమి విషయంలో భూమి విషయంలో జరిగింది ఘోరమా లేకపోతే భూమికి సుధాచంద్రకి ఏదన్నా సంబంధం ఉందా అని చెప్పేసి ఆలోచించుకుంటూ తిన్నంగా పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంటికి వచ్చిన కృష్ణప్రసాద్ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయంలో ఇంకా ఏంటా కింద గొడవ, ఏంటా అరుపులు వినిపిస్తున్నాయని చెప్పి మరి పైనుంచి అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కిందకి వస్తారు. రావడం రావడంతోనే ఏంటి కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం లేదు నాకు చిన్న అనుమానం ఉంది తీర్చుతారా అని చెప్పి అంటాడు. అనుమానమా, ఏంటది అని చెప్పి అనగానే, అదే చెల్లెమ్మ చనిపోయేసరికి నిండు గర్భవతి కదా, తను ఒకవేళ డెలివరీ అయితే పాపో బాబో పుట్టే ఉంటారు కదా, ఆ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పండి బావగారు, ఒకవేళ పుడితే గనక ఆ పాప మీకు ఎక్కువ ముందు ప్రయారిటీ ఇస్తారా లేదంటే నక్షత్రం ముందు ప్రయారిటీ ఇస్తారా అనగానే, అదేంటి ఆ ప్రశ్న, ముందు ఎవరు పుట్టారో వాళ్ళే ఇంటికి పెద్దగా వారసురాళ్ళు, తప్పనిసరిగా శోభాచంద్ర కూతురికే ఇచ్చేవాణ్ణి కదా, మరి నా విషయంలో ఎందుకు అలా చేయలేకపోతున్నారు, మరి నా కూతురైన పూర్ణిమకి నా ప్రథమ కూతురు కదా, తనకు దక్కాల్సిన గౌరవం దక్కకుండా ఈ నా ఈ ఇందుకే ఇస్తున్నా కానీ ఇందు ఇంకా నన్ను తండ్రిగా గుర్తించకుండా, అలాగే పెళ్లి శుభలేఖల్లో వద్దు, ఎంగేజ్మెంట్ వద్దు, పెళ్ళికి కూడా రావద్దన్న నన్ను పెళ్లి శుభలేఖ మీద తన పేరు వేయించుకుని వెళ్ళి కాలేజీలో పూర్ణిని అవమానకరంగా మాట్లాడటం ఏంటి, తన తండ్రి ఎవరో చెప్పమంటం ఏంటి, హేళన చేయటం ఏంటి, ఇదంతా కరెక్టా, ఇలా చేయటం తప్పు కదా, తన్నే అడగొచ్చు, కానీ తన తన జీవితంలో నుంచి నన్ను ఎప్పుడో తీసేసింది కాబట్టి అన్నీ మీకే అప్పచెప్పింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పి చెప్తాడు. ఆ మాటలకి కృష్ణ శరత్చంద్ర గారు, ఏ ఇందు, మీ నాన్నగారు చెప్పిందంత నిజమా? అలా చేశావా? అది చాలా తప్పు. ఈ బుద్ధంతా ఎక్కడ నేర్చుకున్నావు? మీ అమ్మ ఎంత సాంప్రదాయంగా ఉంటుంది, నీకెవరిచ్చారు ఈ బుద్ధులు? అలా సాటి ఆడపిల్లగా ఎలా అవమానిస్తావు? సొంత నీ అక్క అనుకోని కాకపోయినా సాటి ఆడపిల్లగా నవ్వుల పాలు చేయడం పైశాచికానందం అవుతుంది. తప్పిందు, ఇంకోసారి ఇలా చేశావని తెలిస్తే చాలా కఠినంగా ఉంటుంది అని చెప్పి అనగానే, దీనికి శిక్షగా నువ్వు రేపొద్దునే కాలేజీలో ఎవరి ముందైతే నువ్వు తనని అవమానపరిచావో వాళ్ళ ముందే తనకి సారీ చెప్పు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి అంటాడు. బావా, అలా ఎలా చెప్తావు బావా? కృష్ణప్రసాదు ఒకవైపు జరిగిన విషయాన్ని చెప్పి రెండో విషయాన్ని దాచేశారు, అది మీకు తెలీదు. అసలు తనేం చేసిందో తెలుసా? ఇందు శుభలేఖ తీసుకుని వెళ్ళి ఇవ్వంగానే రెండు ముక్కలు చేసి నీ మొహానికి పెళ్ళా అని చెప్పేసి చాలా హేళనగా మాట్లాడిందంట. తన కలర్ కోసం తప్పుగా మాట్లాడిందంట. అలాంటప్పుడు ఇందు అలా చెప్పడం తప్పు కాదు కదా అని చెప్పి అనగానే, ఏ ఇందు నిజంగా అలా జరిగిందా అని చెప్పి అడుగుతాడు. అవును మావయ్య అని చెప్పేసి ఇంకా తప్పించుకోలేక అత్తయ్యలాగానే అబద్ధం చెప్పేస్తుంది. ఇంకా ఆ మాటలు విన్న తర్వాత, ఏం కృష్ణప్రసాద్ ఆ విషయం చెప్పావు, ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదా? ఇప్పుడు చూడు ఆ అమ్మాయి ఏం చేస్తుందో, ఖచ్చితంగా ఇప్పుడు తనెందుకు చెప్పాలి సారీ అని చెప్పేసి అనగానే అపూర్వ వంక కొరకొర చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇవన్నీ కూడా మరి శోభాచంద్ర ఆత్మ గమనిస్తూనే ఉంటుంది. ఇదంతా కూడా ఈ దీని అంతటికీ కారణం ఈ అపూర్వ. అపూర్వకి ఎలాగైనా సరే తన తను చేసిన తప్పులకి శిక్ష పడాలి అని చెప్పేసి అనుకుని ఇంకా అర్ధరాత్రి వేళ అర్ధరాత్రి సమయంలో శరత్చంద్ర గారు నిద్రపోతూ ఉంటారు. ఫోటో దగ్గర చ శోభాచంద్ర ఫోటో వెయ్యి రెట్లు వెలుగుతూ వెలిగిపోతూ ఉంటుంది. అలాగే ఇంకా భూమి తను ఎవరు కూతురు అన్నది ఎలా చెప్పాలి అన్నది తను స తటపటాయిస్తూ ఉంటే అప్పుడు చెర్రీ దగ్గరికి వెళ్ళి చెర్రీతో మాట్లాడుతుంది. చెర్రీ, మరి నువ్వు ఎవరి కూతురువో ఎలా చెప్తావు అని చెప్పి అనగానే, చెప్పే ఆలోచన కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా తెలియచేస్తాను నేను ఎవరో ఏంటో అన్నది అని చెప్పేసి, ఈ విషయంలో నాకు కొంచెం సహాయం చేయాలి అని చెప్పి అనగానే, మువ్వా నీకు ఎలాంటి సహాయమైనా నేను చేస్తానని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పూర్ణి సారీ భూమి సేమ్ శోభాచంద్ర లాగానే బట్టలు వేసుకుని, భరతనాట్యం బట్టలు వేసుకుని తనలాగే నాట్యం చేస్తూ తనకొచ్చిన స్టెప్లే వేస్తూ తననే ఊహించుకుంటూ ఎలాగైనా సరే నాన్నకి నేనే తన కూతుర్నని తెలియచేయాలి అనుకుంటుంది. అలా తెలియచేయాలి అనుకుంటున్న సమయంలోనే అర్ధరాత్రి వేళ ఆ ఇంటికి వెళ్తుంది. శోభాచంద్ర ఫోటో దగ్గర నాట్యం చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ నాట్యానికి చెవులు హోరెత్తిపోతూ ఉంటాయి అపూర్వకి. ఎవరో అర్ధరాత్రి వేళ నాట్యం చేస్తున్నారు, ఒకవేళ శోభాచంద్ర చేస్తోందా అని చెప్పేసి అనుకుంటూ ఆ రూమ్ వచ్చి తలుపు తీసి చూస్తుంది. రూమ్లో నుంచి భూమి అచ్చం శోభాచంద్ర గెటప్లో వేసుకుని ఇంకా విపరీతంగా నాట్యం చేస్తూ అంతా శోభాచంద్ర ఆవహించేసేస్తుంది. ఇంకా శోభాచంద్రలాగా నాట్యం చేసి తనకు ఉన్న జడతో అపూర్వకి మెడంతా ఉరితాడు బిగించి నాట్యం చేసి ఒళ్ళు హోనం చేసేస్తుంది. బాగా నాట్యంతోనే చిత్త చిత్తుగా కొట్టడం జరుగుతుంది. ఇంకా తట్టుకోలేక ఏడుపులు పరిబొబ్బలు పెడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకు ఇట్లా జరుగుతుంది, అసలు ఈ భూమికి శోభాచంద్రకి సంబంధం ఏంటి, తనే తినలాగా చేయటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బెంబేలెత్తిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ రూమ్లో బాగా చావ కొట్టి అక్కడ పడేసి ఇంకొక దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది భూమి. ఆ సీట్లో కూర్చోగానే తనకి శోభాచంద్ర మొత్తం అంతా కూడా ఆవహించుకుంటుంది. అప్పుడే నిద్రిస్తున్న శరత్చంద్ర ఒక్కసారిగా ఎవరో అక్కడికి వచ్చి కూర్చున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచి పక్కకు తిరగంగానే భూమి ఆ కుర్చీలో కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు, ఎవరు నువ్వు అని చెప్పి అనగానే నేను శోభాచంద్రని అని చెప్పేసి అంటుంది. శోభాచంద్ర నువ్వు బ్రతికే ఉన్నావా అని చెప్పేసి అనగానే లేదు, మీరెప్పటి నుంచో నేను చనిపోయినప్పుడు గర్భవతిగా చనిపోయానని చెప్పి అనుకుంటున్నారు, అది వాస్తవం కాదు. అవునా, మనకి బిడ్డ పుట్టిందా అని చెప్పి ఆశ్చర్యపోయి అడుగుతూ ఉంటాడు. అవునండి, మనకి పంటంటి ఆడబిడ్డ ప్రస జన్మనిచ్చాను. ఆ బిడ్డని ఒక బొమ్మలో పెట్టి బయటికి విసిరేసి కాపాడుకున్నాను. నా కూతురు బతికే ఉంది. మన కూతురు ఎవరో కాదు, ఎవరు శోభ శోభాచంద్ర అని చెప్పేసి వెంటనే ఆతృత పడుతూ ఉంటాడు శరత్చంద్ర. ఎవరో కాదు, భూమియే మన కూతురు. ఎప్పటి నుంచో మన కూతురికి దక్కాల్సినవన్నీ ఆ నక్షత్రకి అందుతున్నాయి. కానీ ఇప్పటి నుంచైనా భూమిని కూతురిగా అంగీకరించి నా నాకు సంబంధించినవన్నీ నా కూతురికి జరగాలండి, అచ్చట ముచ్చట అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంక వెంటనే శరత్చంద్రకి అర్థమైపోతుంది. భూమిని చూడంగానే తను ఎందుకో రియాక్ట్ అయిపోతూ ఉంటాడు. భూమిలో శోభాచంద్ర కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా భూమినే నా బిడ్డ అంటే చనిపోలేదన్నమాట, అసలైన వారసురాలు నా కూతురికే శోభాచంద్ర నగలన్నీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఇంట్లో ఉండకూడదు, నా కూతురిని తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. మరి ఇటువైపు అపూర్వ ఎలాగైనా సరే భూమి మీద పగ తీర్చుకోవాలి అనుకుంటుంది. కానీ ఇక నుంచి భూ అపూర్వ ఆటలు సాగవు. భూమి తలుచుకుంది కాబట్టి ఆ ఇంటికి వారసురాలుగా రాబోతుందా? వచ్చి అపూర్వకి దినదిన గండ నూరేళ్ల ఆయుష్లాగా మరి ఏం చేస్తుందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.